నమస్తే ఫ్రెండ్స్, నా పేరు gampa Nageshwar Rao. ఈరోజు ఒక ఒక అతిథితో మీకు పరిచయం చేయిస్తాను. వారు గెస్ట్. ఈరోజు సెలబ్రిటీ లాగా నా మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నేను చాలా రోజులు చూస్తున్నాను. వారు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. ఎంతో వయసు లేదు, అందరూ మొబైల్స్ పట్టుకొని youth పాడైతా అంటారే, కానీ వీరు మొబైల్ పట్టుకొని డబ్బులు సంపాదించడం మొదలుపెట్టారు. అది ఎలాగో వారితో పరిచయం చేసుకుందాము. Hi was, ఏం పేరు నీ పేరు?
Hi sir. నా పేరు సల్మాన్ సార్.
సల్మాన్. ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటారు, ఎప్పుడు పుట్టారు, మీరు ఎక్కడ చదువుకున్నారు, ఏం చదువుకున్నారు?
మాది ప్రాపర్ కరీంనగర్ సార్.
ఓకే సల్మాన్.
నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది టూ థౌజండ్ ఎయిటీన్లో. గ్రాడ్యుయేషన్ అయిపోయింది టూ థౌజండ్ ఎయిటీన్లో.
ఓకే.
దాని తర్వాత నేను చాలా జాబ్స్కి ట్రై చేసాను. కానీ నాకు వీడియోస్ అంటే అది ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట.
ఓకే.
ఫొటోస్ తీయడం, అది తీయడం. సో నాకు అదే ప్యాషన్ వల్ల నాకు ఫ్లాష్ నుండి ఒక ఒక ఛాన్స్ దొరికింది ఒకటి. అందులో నేను జాయిన్ అయిన తర్వాత వీడియోస్ చేయడం, ఎడిట్ చేయడం స్టార్ట్ చేశాను.
ఇదంతా ఎవరు నేర్పియారా, మీరు నేర్చుకున్నారా?
అయితే నాకు ముందు అలవాటు ఇది ఎడిటింగ్ అంటే ఇట్లా తీయాలి ఇట్లా తీయాలని చెప్పి అలవాటు అన్నట్టు. కానీ నాకు నాకు ఛాన్స్ దొరికింది మాత్రం ఇందులో నుంచి నా టాలెంట్ అని ఇవి ఫ్లాష్ ద్వారా నేను చూపించగలను బయటికి.
ఓకే. ఓకే, ఫ్లాట్ షూట్ అనేది మీ ఆర్గనైజేషన్ పేరు అంతే కదా?
అవును సార్. అవును సార్.
మీరు చేస్తుంటారు మామూలుగా ఇన్స్టాగ్రామ్లో అందరు వీడియోలు పెడతా ఉంటారు, కానీ ఆ బ్యూటిఫుల్గా తయారు చేసి చూడదగ్గగా ఉండే విధంగా ఆ ప్రోగ్రామ్ను చాలా అట్రాక్ట్గా తయారు చేసి పెడతా ఉంటారు కదా.
అవును. అవును సార్.
దీనికోసం ఏం వాడుతుంటారు, ఏం యాప్స్ వాడుతూ ఉంటారు?
అయి ప్రతి ఒక్కరికి ఐఫోన్ ఉండాలి సార్ అక్కడ క్యాప్కట్లో మా ఫ్లాష్.
ఓకే. ఏ మామూలు ఐఫోన్ కాకుండా వేరే ఫోన్ నడవదా?
దా అందులో అయితే ఐఫోనే వాడతారు సార్ మ్యాక్సిమానికి.
ఓకే ఓకే
అందులో ఆ క్యాప్కట్ వాడి మేము ఎడిట్ చేస్తాం. టెన్ మినిట్స్లో వీడియో ఎడిట్ చేసి ఇచ్చేస్తాం క్లయింట్స్కి.
ఓకే. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరు ఏంది, నీకేం పని లేదారా, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా, ఇదంతా ఎందుకు చేయాలి, ఇవన్నీ అవసరమా అని అంటూ ఉంటారా మిమ్మల్ని?
అంటారు సార్ వాళ్ళందరూ సాఫ్ట్వేర్లో. కానీ ఇప్పుడు నేను ఫ్లాష్ జాయిన్ అయిన తర్వాత వాళ్ళందరూ నేను కూడా నీలాగానే చేయాలి, ఇది మాకు వద్దు, ఇది మాకు ప్రెషర్ అవుతుంది ఈ జాబ్స్ వల్ల, నీదే బెటర్ ఉందని చెప్పేసి వాళ్ళు కూడా నన్ను తీసుకెళ్ళి ఒకసారి చూస్తే నేను కూడా ఎట్లా తీస్తున్నావు వీడియోస్ అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటున్నారు.
అవును. ఓకే. సార్, ఎంతవరకు చదువుకున్నావు?
నాకు గ్రాడ్యుయేషన్ అయిపోయింది
డిగ్రీ ఎక్కడ ఊర్లో చదువుకున్నావు?
సార్. కరీంనగర్లో సార్.
ఓకే. ఇప్పుడు ఈ ఫోన్ నువ్వు కొన్నావా? అప్పుడు ఎట్లా ఎట్లా వచ్చింది ఫోన్?
నేనే కొనుక్కున్నా సార్ ఇది.
ఇప్పుడు ఏమంటారంటే, ఇప్పుడు ఇలాగ మీరు సంపాదించంటే మాకు ఐఫోన్ లేదు కదా సార్ అని తప్పించుకుంటారు అందరూ.
అవును అవును.
అలా కాకుండా మీరు దీన్ని నెలకి ఎన్ని ప్రోగ్రామ్స్ వస్తుంటాయి సల్మాన్ అప్రాక్సిమేట్లీ?
ఇక్కడ చేస్తా సార్, ఫిఫ్టీన్ టు ట్వంటీ చేస్తాను.
ఫిఫ్టీన్ ట్వంటీ యావరేజ్గా ఒక ఐదు వేలు ఇస్తారా per day?
Per day అవునండి.
Five to ten thousand ఇస్తారా?
అవును అవును ఇస్తారండి.
ఒక మనము ఏదేదో అంటూ ఉంటాము, పెద్ద ప్యాకేజ్ అంటాం, చిన్న ప్యాకేజ్ అంటాము, ఏ చేసినా సరే చూసారా, నన్ను నెలకు ఒక యావరేజ్గా సెవెంటీ టు ఎయిటీ థౌసండ్ సంపాదించుకుంటా. యావరేజ్గా I'm talking less సంపాదించుకుని ఏ సాఫ్ట్వేర్లో వస్తుంది, ఎక్కడ వస్తుంది చెప్పండి. అది కూడా ఆడుతూ పాడుతూ అన్ని ఫంక్షన్లకు వెళ్తాడు, ఫంక్షన్లో భోజనం ఉంటుంది, అన్నీ ఉంటుంది, వాళ్ళతో పాటు తిరుగుతూ ఉంటాడు. అయితే మీరు యువతకి ఇచ్చే మీ సందేశం ఏంటి సల్మాన్?
సో మీరు ప్రతి ఒక్కరు ఇంట్లో బాధపెట్టకుండా కష్టపడాలంతే. మీ పైన మీరు ఆధారపడి బతుకుంటే మనకి లైఫ్ అనేది చాలా బెటర్ ఉంటుందండి.
ఓకే.
మమ్మ ఇంట్లో వాళ్ళని అట్లా చేయకుండా బర్డెన్ పెట్టకుండా.
మీరు చూస్తున్నారు కదా సల్మాన్ గారిది. ఇప్పుడు మీ నంబర్ గిట్ట చెప్తే నేను ఈ ఫ్లాష్ షూట్కు ఎవరైనా వీడియోస్ కావాలంటే మిమ్మల్ని సంప్రదిస్తారు.
ఓకే. నా ఇన్‌స్టాగ్రామ్‌లో పేజ్ ఉంటదండి.
Can you
ఫ్లాష్ షూట్ అని చెప్పేసి. మా ఫౌండర్ కార్తిక్ గారు.
చెప్పండి మీరు మీ- మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవ్వండి.
ఆ! We are flash shoot అని ఉంటదండి ఇన్‌స్టాగ్రామ్‌లో.
ఆ, ఓకే
మా ఫౌండర్ నేమ్ కార్తిక్, ఓలేటి కార్తిక్.
ఓకే మీ నంబర్ ఏమైనా ఇస్తారా?
హ్మ్. ఆ! ఓకే అండి. Double nine six double three zero six nine double three.
Okay, ఈ నంబర్కు ఫోన్ చేయండి. మీ ఫంక్షన్ అది బర్త్డే కావచ్చు, మ్యారేజ్ డే కావచ్చు, ఆర్ ఫంక్షన్ కావచ్చు, మీటింగ్ కావచ్చు, ఒక్కసారి పిలిస్తే మీరు పిలిస్తూనే ఉంటారు. ఎందుకంటే నేనే మీకు రికమెండ్ చేస్తున్నా అంటే అర్థం చేసుకోండి. అద్భుతంగా ఉంటుందండి ఫ్లాష్ షూట్. మీరందరూ కూడా ఆ, అంటే ఫ్లాష్ షూట్ ఆర్గనైజేషన్ అంత బాగా చేస్తూ ఉంటారు వాళ్ళు. మొబైల్తోనే మొబైల్తోనే It's all possible. My dear youth, you are not useless, you are useful. Okay, so mobile వాడుకోండి. మా మొబైల్ వాడుకోవద్దు అంటారు కదా, మొబైల్ వాడుకొని డబ్బు సంపాదించుకోవచ్చు. మొబైల్ వాడుకొని హాబీని ఒక హ్యాబిట్గా మార్చుకొని హ్యాబిట్ నుంచి బోలెడు డబ్బులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి సో మా సల్ బెస్ట్.
Thank you sir.
ఫైనల్గా మీరు ఆ, ఏం చేద్దాం అనుకుంటున్నారు ఫ్యూచర్లో?
ఫ్యూచర్‌లో ప్లాన్ ఏం లేదు సార్ ప్రెజెంట్. అంటే మూవీస్‌లో చేద్దాం అని చెప్పేసి ఉంది యాక్టింగ్ ద్వారా.
ఓకే, అంటే ఓకే, అంటే మీ డెఫినెట్లీ ఇలాంటి ఆర్ట్స్ చూసారంటే ఏదైనా మూవీ డైరెక్టర్ని పట్టుకెళ్తాడు గ్యారంటీ తప్పకుండా.
నాకు యాక్టింగ్ అంటే ఇష్టం అండి. హ్మ్. అవునండి.
ఓకే, నీకు అలాంటి ఆశ తప్పకుండా ఉందంటారా?
ఆ! ఉందండి.
పిలుస్తారా? నమ్మకం ఉందంటారా?
ఉందండి. ఈరోజు మన టీజీ వెంకటేష్ సార్ చూసారు కదా!
అవును
వాళ్ళ వీడియో నేను ఒక ఐదు మినిట్స్‌లో చేసేసేసరికి సార్ ఏమన్నారు, మీరు ఆఫీస్‌కి రండి ఒకసారి మీతోని మాట్లాడాలని చెప్పేసి వాళ్ళ నంబర్ తీసుకున్నాను నాది.
అవును అవును చెప్పండి. నా ముందు చెప్పాడు, నేనున్నాను, నా ముందున్నాను.
రేపు రమ్మని చెప్పిండు సార్ ఆ రోజు.
అవును అవును ఓకే రైట్. సో చూసారా, ఈరోజు ఒక అద్భుతమైన మనిషితో కలిసాము. Youth, I forgot, twenty six twenty సిక్స్కు అది కాదు ఇది కాదు సెటిల్మెంట్ కాదంటారు కదా, అలా చేస్తారు.
Twenty six sir.
మీ ఒక్కరైనా మీకు ఎవరైనా అసిస్టెంట్ ఉన్నారా? Very good, so nice.
మా అసిస్టెంట్ అంటే ఇంకా ఆఫీస్‌లో ఉంటారు అందరూ.
Okay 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 right అంటారా. ఇది Gampa Nageshwer. ఇలాంటి వీడియోలు మీకు పెడతా ఉంటాను. Youth are going to change our world. అటువంటి youth మన దగ్గర ఉన్నారు. అటువంటి youth లో ఎవరైనా వీడియో చూస్తే మీరు కూడా వారి ఫోన్ నెంబర్ చేసి వారికి అసిస్టెంట్గా చేరండి, లేదంటే మంచి ప్రోగ్రామ్స్ ఉంటే వారికి ఇప్పించండి. Definitely will come and appointment తీసుకొని ఫోన్ చేయండి, తప్పకుండా వస్తారు. మీరు షూట్ షూట్ చేస్తారు. ఒక్క వీడియో చూసారనుకోండి, మీరు వారిని సల్మాన్ వదిలిపెట్టారు. All the best, may God bless you. జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.
Thank you.